హలో ఫ్రెండ్స్, మనమైతే క్యాంపింగ్ అయితే గుడిసె వేసుకుంటున్నాం. ఇక్కడ గౌతమ్ అయితే ఉన్నారు, చూడు చూస్తున్నారా?
హాయ్,
ఇదిగో ఇదే గుడిసె అయితే వేస్తున్నాం.
ఇదే ఇక్కడ అయితే కనిపిస్తుంది కదా మీకైతే. ఈ రోజు అయితే మనము క్యాంపింగ్ అని పెట్టుకున్నాం. ఇక్కడైతే గుడిసె అనేది షురు అయితే చేసుకున్నాం. ఇక్కడ ఇప్పుడు ఇవి అయితే పెట్టుకున్నాం. ఇవి అయితే కొరక కూడా ఇవి అయితే చేసుకున్నాం. ఇంకా కూడా చేసేది ఇక్కడ అయితే పెట్టుకునేది ఇంకా చాలా ఉంది మాకైతే పని ఇక్కడ అయితే. ఈ రోజు అయితే ఈ రోజు అయితే క్యాంపింగ్ వీడియోస్ చేసుకుంటే మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. మనమైతే మనం ఈసారి నైట్లో కూడా మీకు అది ఇదంతా చూపెట్టడం అయితే జరుగుతుంది నైట్లో. అలాగే మనకి ఇది చేయడానికి కూడా టైం పట్టుద్ది. మనం చేసుకుందాం అది ఇది అయితే ఫస్ట్ అయితే, మళ్ళీ తర్వాత అయితే మళ్ళీ మీకు అయితే చూపిస్తాం.
చూడండి ఫ్రెండ్స్, గుడిసె అయితే తయారైంది. ఇంకో గౌతమ్ అయితే ఇక్కడ ఉన్నాడు.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనం అయితే గుడిసె అయితే రెడీ చేసుకున్నాం. దీంట్లో అయితే మనం అయితే చూస్తున్న విధంగా ఈ విధంగా అయితే మేమైతే తయారైతే చేసుకున్నాం. ఇక్కడైతే నైట్లో అయితే ఇది ఎక్కడైతే ఉండడం అయితే జరుగుతుంది. ఏ పరిస్థితి జరుగుతుందో ఈ గుడిసె అయితే ఇలా ఉంది. మేమైతే నైట్లో అయితే ఇక్కడనే ఉండాలి అనుకుంటున్నాం. చూసారు కదా, పొద్దు అయితే దగ్గర దగ్గరలో వచ్చింది. మాకు రెండు గంటలు అయితే అయిపోయింది. రెండు గంటల్లో దీని అయితే చేసుకున్నాం. మేమైతే రాజు మేమిద్దరం అయితే నీళ్ళ కోసం అయితే ఊరికైతే పోయినాం.
ఇద్దరం పోయినాం.
పోయి అయితే అవి అయితే తీసుకుంటున్నాం నీళ్ళు. ఇంకా అవి చికెన్ అయితే మా మన కెమెరామెన్ మన తమ్ముడు అక్కడ కట్ అయితే కట్ చేస్తున్నారు అక్కడ.
వాళ్ళందరూ కట్ చేస్తున్నారు.
మనమైతే ఇప్పుడైతే మనం పోతున్నాం. ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అక్కడైతే
పోతున్నాం, పోదాం.
పోదాం.
ఇక మనోళ్ళు కట్
చూస్తున్నారు కదా, ఇక్కడైతే మన కెమెరామెన్ కూడా ఉన్నాడు. మన తమ్ముడు అయితే కటింగ్ కూడా ఇక్కడ చేస్తున్నాడు.
అని
మనం నీళ్ళు అయితే పక్కకు పెట్టుకుందాం.
మనోళ్ళు అయితే కట్ చేసిండ్రు.
మన గౌతమ్ అయితే ఇప్పుడే వచ్చిండు. మనమైతే అప్పటి నుంచే గుడిసె వేసుకున్నాం. అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాం మేమైతే, తమ్ముడు కూడా. వీళ్ళైతే రాజు గౌతమ్ అయితే ఇప్పుడే వచ్చిండు.
ఇప్పుడు వచ్చిన మేమైతే
మేమైతే చికెన్ అయితే రెడీ అయితే చేసుకున్నాం.
సామాన్ అయితే చేసుకున్నాం.
ఇప్పుడైతే వంట అయితే చేసుకోవడం
నీళ్ళ బాటిల్ అయితే
మొత్తం తెచ్చిన నీళ్ళు మళ్ళీ
అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా.
బండలు అయితే చేసుకున్నారు కదా, సరిపోతాయి ఇక
సరిపోతాయి.
సరిపోతాయి.
సరిపోతాయి. ఓకే, ఇదైతే పెట్టుకుందాం.
చికెన్ అయితే రెడీ చేసుకున్నాం గౌతమ్, చూస్తున్నారు కదా.
అయిపోయిందా కట్ కటింగ్ చేసుకోవడం?
కటింగ్ అయితే అయిపోయింది. ఎట్లా కరీనా?
కర్రీ చేసుకుందాం. కర్రీ చేసుకుందాం. మొన్ననే కదా మనం చేసుకున్నాం అది బిర్యానీ కూడా.
అవును కదా.
అందుకే మళ్ళీ ఎందుకని మళ్ళీసారి బిర్యానీ
మనం ఒకసారి క్యాంపింగ్లో పీతల బిర్యానీ చేద్దాం గౌతమ్.
చేద్దాం. ఇక్కడైతే మనం ఇవి రెడీ చేసుకున్నాం. మన రాజు అయితే టమాటాలు వస్తాను ఇక్కడ చూస్తున్నారు కదా. కర్రీ మనం వచ్చే వరకు అయితే ఇక్కడ చికెన్ నాటుకోడి చికెన్ కూడా అయితే కట్ చేసి మనం పెట్టేసుకున్నాం రెడీగా. ఇప్పుడు అయితే మొత్తం ఇవి సామాన్ ఇవి రెడీ చేసుకున్నాం. కర్రీలో సామాన్ సామాన్ తీసిన అన్ని మనకి ఇలా ఈ రోజు అయితే మనకు చాలా టైం అయిపోతుంది. ఎంత రాజు
టైం ఎంత అవుతుంది గౌతమ్?
ఎనిమిది పదకొండు
టైం ఎంత అయింది అక్కడ?
టైం
ఎనిమిది అయింది అట. ఇంకా మాకు ఇవన్నీ కర్రీ చేసుకోవడంలో ఇంకా చాలా టైం పడుతుంది. వెన్నెల కూడా అంత వెళ్ళింది ఇక ఈ రోజు అయితే కనిపిస్తుంది కదా అక్కడ వెన్నెల అయితే మీకు. ఇంకా అది ఇంకా దగ్గరలో వస్తే మళ్ళీ కూడా చూపిస్తాం మీకైతే. మళ్ళీ అయితే మీకు చూపిస్తాం మేము దగ్గరికి వచ్చినాక అది కూడా. మళ్ళీ అయితే ఇంకా ఇదైతే కర్రీ అయితే మనం చేసుకున్నాం. ఫస్ట్ అన్ని సిద్ధంగా చేసుకున్నాను నేను. ఫస్ట్లో కూడా చేసిన కదా క్యాంపింగ్ మీద, అక్కడ అయితే నాటుకోడితో చేసుకున్నాం కర్రీ. ఇప్పుడైతే ఇక్కడ అక్కడ జుట్టు కోడితో చేసుకున్నాం అక్కడ. ఇక్కడ ఇప్పుడు చేసేది నాటుకోడి. నాటుకోడి కర్రీ అయితే ఇప్పుడైతే చేస్తాను నేను. టమాటాలు అయితే కోసుకున్నాం, అన్నీ అయితే మిరపకాయలు అవన్నీ సిద్ధంగా పెట్టుకుని ఇప్పుడు కోసుకున్నా, అయితే కోసుకున్నా.
కలిపి పెడతారా గౌతమ్? అన్ని కలిపి పెట్టేసినా
ఇప్పుడైతే మనం లాస్ట్కి పెరుగు పెట్టుకొని ఇదైతే కలుపుతున్నాను. గ్రేవీ అనేది మీదకి వచ్చినాక తర్వాత ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఉన్నాక తర్వాత అయితే మళ్ళీ అయితే వాటర్ అయితే మనం నీళ్ళు అయితే మీద నుంచి పోయాలి.
పోస్తామంటావా?
సరిపడినంత వాటర్ పోసి అవి ముక్కలు అయితే ఉడికినాక మనం దించుదాం.
చూస్తున్నా కదా ఫ్రెండ్స్, కర్రీ అయితే ఇప్పుడు గౌతమ్ అరే
అరే అరే రాజు అది అది పట్టింది
కర్రీ అయితే చేస్తున్నాడు గౌతమ్ అయితే. చూస్తున్నారు కదా, కనిపిస్తుందా బాగా? చాలా అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. గౌతమ్ అయిందా కర్రీ రెడీ?
కర్రీ అయితే ఉడికింది, ముక్కలు అయితే ఉడికిపోయినాయి. చూసిన చూసిన ఇప్పుడైతే మనం కొత్తిమీర అనేది ఇది అయితే వేసుకున్నాం. వేసుకున్నా దించేస్తా ఇప్పుడైతే నేను
చేస్తావా రవి?
దించేద్దాం.
ఆకలి అవుతుందా
ఈ సైడ్ అయితే
ఇవాళ బాగా ఆకలి అవుతుంది పొద్దున అయితే కొంచెం
మనమైతే మధ్యాహ్నం పూట కూడా తినలేదు. అదే టైంలో వచ్చినామైతే ఇక్కడికి. మనకు చాలా టైం అయిపోయింది, తినే టైం కూడా లేట్ అయిపోయింది ఈ రోజు అయితే.
ఫ్రెండ్స్? మాకైతే అది గుడిసె వేయడానికి, ఈ వంట చేయడానికి టైం ఎంత అయింది గౌతమ్?
అది చేయడానికి అయితే చాలా టైం.
టైం చూపెట్టు.
ఇప్పుడా ఇప్పుడైతే
నిమిషం తక్కువ పది అయింది ఫ్రెండ్స్. ఇక మీరు చూసుకోవచ్చు. ఇక
ఇక్కడ కనిపిస్తుంది పది అవుతుంది,
పది అవుతుంది ఫ్రెండ్స్.
పది అవుతుంది.
ఇప్పుడైతే ఇక తినడం అయితే స్టార్ట్ అవుతున్నాం, అంతేనా?
స్టార్ట్ అయితే చేసుకుందాం మనం ఇప్పుడు. తెచ్చారు కదా అవి అయితే అరిటాకులు, అవి అయితే నీళ్ళతో కడుగుదాం ఫస్ట్.
ఇగో.
కరెక్ట్ తెచ్చినావు,
ఆ అరటాకులతో ఈసారి అయితే మనం ప్రతిసారి ఇవి తిన్నాం కదా, ఈసారి ఆ రెడీమేడ్లో వచ్చేసి తింటున్నాం.
రెడీమేడ్ తింటున్నావు కదా.
ఈసారి ఈసారి మనం అరటాకులో తిందాం. మన వాళ్ళు చేసుకున్నారు.
ఇగో
అయితే ఫస్ట్ ఇప్పుడు కడుగుదాం.
కొంచెం పక్క అట్లా
ఇప్పుడైతే మనం అందరికి ఇప్పుడు రైస్ అయితే పంచ పంచి పెడుతున్నాం ఇక్కడ చూస్తా. మన గుడిసెల మన గుడిసె అయితే కనిపిస్తుంది కదా మీకు, ఈ విధంగా ఉంది. ఇక్కడైతే మన వాళ్ళు కూర్చున్నారు గుడిసె కింద. ఇప్పుడు నేనైతే రైస్ అయితే మన వాళ్ళకైతే పంచి పెడుతున్నా.
ఈసారి చూస్తున్నా కదా, ఇది అయితే నాటుకోడి కర్రీ అయితే చేసుకున్నాను ఈరోజు. ఇక్కడ ఇవన్నీ ముక్కలు అయితే ఇప్పుడైతే మనం అయితే పంచి పెడదాం. అరే దగ్గరలో పెట్టుకోరాదు, ఆన్లో ఉంది. ఒకసారి ఫస్ట్ అయితే తిని చూడండి, తర్వాత వేసుకుందాం. ఎందుకంటే ఇది ఇప్పుడే తీసిన కదా, చాలా వేడి ఉంది. చలి చలి వేడి వేడి తింటే భలేగా ఉంటుంది. ఇప్పుడైతే చలికి చలి అయితే బాగా పెడుతుంది. జాగ్రత్త మెల్లగా అయితే తినండి, లేకుంటే ఇవి అరటి ఆకులు కదా చినిగిపోతాయి. కర్రీ అలా అదిరిపోతుందా ఈరోజు? మంచిగా ఉందా?
మరి ఇంకా నేను తినలే.
తిన్నాక చెప్తారట మన వాళ్ళు అయితే. రాజు తిన్నావా లేదా? ఇంకా తినలేదా?
కూర అయితే మస్తు ఉడికింది ఫ్రెండ్స్. ఇది ఇంకా హైలైట్ అయింది. మీరు ఏమనుకుంటారో ఇది హైలైట్ అయిందో లేదో అనుకుంటారేమో కానీ సూపర్ అయింది ఫ్రెండ్స్. ఈ నాటుకోడి కదా, అందుకోసం సూపర్ అయింది. మేమైతే ఇగో ముక్క అయితే ఇగో ఇగో
ఉడికిందా?
ఉడికింది. ఇగో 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 ఫ్రెండ్స్, ముక్క అయితే మొత్తం తుక్కు తుక్కు ఉడికింది ఫ్రెండ్స్.
కర్రీ అయితే మంచిగా అయింది. ఈ చలికి తగ్గేటట్టు ఉన్నది. మంచిగా అయింది కర్రీ అయితే.
మంచిగా వేడి వేడిగా.
వేడి వేడిగా సమ్మగా ఉన్నది.
ఓకే, మనమైతే ఈ రోజు అయితే ఇక్కడైతే క్యాంపింగ్ అయితే నైట్లో అయితే ఈ రోజు అయితే ఇక్కడ భోజనం అయితే తింటున్నాం. టైం అయితే పదకొండు వరకు పది పదకొండు అవుతుంది. పదకొండు కాదు పది యాభై ఒకటి అయిపోయింది టైం అయితే. ఈ రోజు అయితే బాగానే కర్రీ అయితే మంచిగానే చేసుకున్నాం మనం. రైస్ కూడా మంచిగానే ఉడికింది. మనమైతే భోజనం అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే ఇక్కడైతే అగ్గిలో అయితే కూర్చున్నాం. చలి అయితే దంచుకు కుమ్ముతుంది ఈ రోజు అయితే మనకు. మన కెమెరామెన్ అయితే ఎక్కువ అక్కడైతే పడుకున్నాడు. మనం అయితే చలికి ఇక్కడైతే అగ్గిలో కూర్చున్నాం. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడైతే వెన్నెల అయితే ఇక్కడ దగ్గరలో వచ్చింది, మీకు అయితే కనిపిస్తుంది కదా. అక్కడ చూపెట్టాలి మీకైతే జూమ్ చేసి, అదైతే రావడం లేదు ఇప్పుడైతే, మీకైతే కనిపిస్తుంది కదా.
అవుతుంది గౌతమ్, ఇప్పుడైతే పండుకుందామా?
పన్నెండు అవుతుంది. ఇప్పుడైతే మనం పడుకుందాం.
మనకు అయితే కూడా ఇది అయితే వస్తుంది ఒకటి కుక్క కూడా వస్తుంది అయితే. ఇక్కడ పక్కన అయితే పడుకుంది అది కూడా. మనం కూడా అయితే పడుకు పడుకుందాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే
చూసారు కదా మన గుడిసె అయితే ఇక్కడ.
ఇక్కడనే పండుకోవాలి ఇప్పుడు.
ఈసారి ఈ రోజు ఈసారికి అయితే మనం పడుకోవాల్సిందే.
ఎట్లా ఈ రాత్రి అంతా ఎలా గడిపిస్తామో తెలియదు.
ఈ రాత్రి అయితే ఇక్కడనే గడిపేసుకుందాం ఇక.
మార్నింగ్ కలుద్దాం.
మార్నింగ్ అయితే మళ్ళీ కలుసుకుందాం.
Okay.
Okay, bye bye. Hi friends, మనమైతే తెల్లారింది, ఆరు అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇంకా అయితే ఇంకా అయితే పొద్దు అయితే వెళ్ళలేదు ఇంకా. మనోళ్ళు అయితే ఇంకా కూడా పనుకొని ఉన్నారు. ఇక్కడైతే చూపిస్తాను మీకైతే. చూస్తున్నారు కదా, మనోళ్ళు అయితే ఇక్కడైతే పనుకొని ఉన్నారు, ఇంకా లేవలేదు ఇంకా. చూసారు కదా, మనమైతే ముందుగా లేచి అయితే మనమైతే అది అయితే చేసుకున్నాం. అది ఐదు వరకు లేచినాం, కానీ ఎప్పుడైతే చీకటి ఉండే. చూసారు కదా, పొగ అయితే ఇలా ఉంది. చూస్తున్నారు కదా, నేనైతే బ్రష్ అనేది అయితే ఇది వేప పుల్లతో చేసుకున్నాను. ఇదైతే బ్రష్ చేసుకున్నా. ముఖం మరి కడుక్కొని అయితే నేనైతే మన వాళ్ళకైతే ఫస్ట్ అయితే మనం చాయ్ పెడదాం. కడిగినాక ఇవైతే వేరైతే కనిపిస్తుంది మొక్క అయితే. దీని అయితే తవ్వి తీసుకుపోయి మేమైతే చాయ్ చేసుకుంటాం ఇప్పుడైతే దీన్ని. అలాగే పూర్వకాలంలో ఇదైతే మనం ఫస్ట్లో మనోళ్ళు ఇది అయితే చేనులో ఉండంగా అయితే తీసుకుపోయి చాయ్ అయితే తాగేవాళ్ళు. మేము కూడా అదే ఇప్పుడైతే ట్రై చేస్తున్నాం. ఇదైతే ఇప్పుడైతే మేము కూడా తీసుకుపోయి అయితే చాయ్ అయితే చేసుకుంటున్నాం. దీన్ని తవ్వి ఇప్పుడు తవ్వుతాం మేము, దూరం ఉంచుతాం.
ఇది కాదు అదే.
చూస్తున్నా కదా, వేరే నేనైతే మొక్క వేరే అయితే తీసుకున్నాను. దీంట్లో దీనికైతే పాలు అయితే వెళ్ళి వెళ్తుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పాలు దీనికి కూడా లైట్గా పాలు కూడా ఉంది. చిన్న ముక్క అయితే దంచి అయితే నేనైతే వేసుకున్నాను ఇక్కడ. అది మరిగినాక అదే అదే వేడైపోయినాక చక్కెర కూడా వేద్దాం, షుగర్.
సన్ రైజ్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్, ఆడ కనిపిస్తుందా కనిపిస్తుందా ఫ్రెండ్స్? అదిగో సన్ రైజ్ అయితే ఉంది. కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మా మంచు అందాలు.
చాలా అద్భుతంగా ఉంది, వెరైటీగా ఉంది, మంచిగా ఉంది, సూపర్గా ఉంది.
సూపరా
ఈ రోజుకైతే మనకు ఏ రోజు అయితే ఇలాంటిది ఎప్పుడైతే మనం చేసుకోలేదు, ఎప్పుడైతే తాగినా మనం ఇంటికాడ తాగింది. ఈ రోజు అయితే మొదటిసారి అయితే మనం సన్నగా చేసుకుంటా ఈ కాఫీ అయితే ఈ టీ అయితే చేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఇలా.
చేసుకొని చూసారుగా ఇలాగ ఉంటుంది, ఈ విధంగా అవుతుంది అది చేసుకుంటే చేసుకుంటే సార్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ఇంటికైతే పోవాలనుకుంటున్నాం. అలాగే
టైం ఎనిమిది అయిందా?
టైం అయితే అయిపోయింది. ఇక ఏ ట్రైబల్ ఛానల్ని తప్పకుండా మీరైతే సపోర్ట్ అయితే చేయాలి మీరు.
ఎనిమిది అవుతుంది ఫ్రెండ్స్.
అలాగే ఇది ఈ క్యాంపింగ్ వీడియో అయితే ఎలా కనిపిస్తుంది అదైతే మీరైతే తప్పకుండా కామెంట్ అయితే చెప్పాలి. ఏ వీడియో చేసినా మీరైతే కామెంట్లో ఏం ఎలా చేస్తున్నారు, ఏం చే ఎలా అనేది మీరైతే ఇప్పుడు పెట్టుకుంటలేరు. ఈసారి అయితే ఈ వీడియోకి అయితే మీరైతే పెడితేనే కదా మాకైతే తెలిసేది. మీరు ఇలా చేయండి, అలా వీడియో ఇలాంటి వీడియోలు మీరు చేయాలి, చేస్తార చేస్తారని మేము కూడా ఏదో ఒకటి మళ్ళీ చేయాలనుకున్నా అనుకుంటాం,
ఇలాంటి వీడియోలు ఎలా చే ఎలా ఎలాంటి వీడియోలు చేద్దామని ఈ వీడియోకి అయితే హండ్రెడ్ లైక్ అయితే రావాలి ఫ్రెండ్స్.
రావాలనుకుంటున్నా నేనైతే. మీరు లైకులు షేర్లు అలాంటివి తప్పకుండా చేస్తేనే మనకు కూడా కామెంట్లో మీరు తప్పకుండా చెప్పండి. ఈ వీడియో కోసం అయితే తప్పకుండా అంటున్నాను నేను.
ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాం. అలాగే మా కేబీ ట్రైబల్ విలేజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
ఇంటికైతే
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్
కింద ఉన్న గంట.
తప్పకుండా సపోర్ట్
అయితే తప్పక చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీరు చెప్తేనే మాకు అర్థమవుతుంది, ఎలా వీడియో చేయాలనేది మాకు కూడా అర్థమవుతుంది.
అలా చెప్తేనే అయితేనే మేమైతే పెట్టేది మళ్ళా అర్థమవుతుంది.
Okay friends, bye bye.
Bye friends.
Bye bye. మళ్ళీ మీ వీడియో మళ్ళీతో మళ్ళీ కలుసుకుందాం.
మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
Okay,
Okay, bye.
Bye friends.
bye bye.